ఆనంది ఈవినింగ్ టైంలో పార్క్లో కూర్చుని తన పుస్తకం చదువుతూ చల్లని గాలిని ఆస్వాదించుతోంది. పక్కనే పిల్లలు ఆడుకుంటున్నారు, పెద్దలు నడుస్తున్నారు. అన్నీ సాధారణగానే అనిపించాయి. కాని ఒక్కసారిగా ఎదురు బెంచ్ మీద ఉన్న ఒక చిన్న అమ్మాయి ఆమె వైపు చూస్తూ నిశ్శబ్దంగా ఏడవడం ప్రారంభించింది. అమ్మాయి ముఖంలో భయం. తన దుస్తులు మురికిగా ఉన్నాయి. చేతులు వణుకుతున్నాయి. ఆనందికి అర్థం కాలేదు. ఎవరు ఈ అమ్మాయి? ఎందుకు ఏడుస్తోంది? ఇక్కడ ఒంటరిగా ఎందుకు ఉంది అని అనుమానంతో లేచి ఆమె వైపు నడిచింది. అమ్మాయి దగ్గరికి వెళ్ళగానే ఆమె క్షణాల్లో అదృశ్యమైంది. ఒక సెకనులో అక్కడే ఉంది, మరుసటి సెకనులో ఖాళీ బెంచ్. గుండె వేగంగా కొట్టుకుంది. తాను చూసానా లేదా భ్రమణ అని ఆలోచిస్తుంది. కాని ఆ అమ్మాయి నిజంగానే ఉంది. భయంతో ఇంటికి వెళ్లడానికి బ్యాగ్ తీసుకునేలోపే బ్యాగ్ లోపలేదో సౌండ్. ఆమె గమనించింది. ఒక చిన్న కాగితం మడిచిపెట్టి ఉంది. తన బ్యాగ్ను ఎవరూ తాకలేదు. వణుకుతున్న వేళ్లతో ఆనంది తన బ్యాగ్ను తెరిచింది. అందులో ఒకే వాక్యం: నన్ను నువ్వే రక్షించాలి. ఆ రాత్రి ఆనంది నిద్రపోలేకపోయింది. ఆమె కళ్ళ ముందే ఆ చిన్న అమ్మాయి ముఖం, ఆ భయం, ఆ కన్నీళ్లు. మరుసటి రోజు కూడా ఆనంది పార్కు వెళ్ళింది, ఏదైనా క్లూ దొరకొచ్చని. కాని అక్కడ ఎవరూ ఆమె గురించి వినలేదు. అయినా బెంచ్ దగ్గర ఆమె ఒకటి గమనించింది. అదే అమ్మాయి వేసుకున్నట్టే ఉన్న చిన్న నీలి రిబన్, మురికిగా చిందరవందరగా. ఆనంది పోలీస్ స్టేషన్కి వెళ్లాలని నిర్ణయించింది. పోలీస్ స్టేషన్లో రిబన్ చూపగానే ఒక సీనియర్ ఆఫీసర్ ఆమెను సీరియస్గా చూశాడు. ఈ రిబన్ మన దగ్గర ఉన్న కేసులో వచ్చింది అని చెప్పి ఒక ఫైల్ తీసుకొచ్చాడు. అందులో ఉన్న ఫోటో చూసి ఆనంది షాకయింది. అదే అమ్మాయి. ఆఫీసర్ చెప్పాడు, ఈ చిన్న అమ్మాయి పేరు హర్షిత. 3 నెలల క్రితం కనిపించకుండా పోయింది. కేస్ ఇంకా సాల్వ్ కాలేదు. ఆనంది చేతులు వణికాయి. కానీ నేను ఆమెను నిన్ననే చూశాను అని చెప్పగా ఆఫీసర్ సీరియస్గా అన్నాడు, అది అసాధ్యం. ఆ అమ్మాయి ఆ రోజు తర్వాత ఎక్కడా కనిపించలేదు. ఆనంది తనను ఎవరో రక్షణ కోసం పిలుస్తున్నారని నమ్మింది. అమ్మాయి తిరిగి కనిపించాలి. తాను ఏదో పెద్ద విషయాన్ని బయటపెట్టాలి. మూడో రోజు రాత్రి ఆమె మళ్లీ పార్క్కి వెళ్ళింది. గాలి గట్టిగా వీచింది. ఎవరూ లేని పాడుబడ్డ భాగంలోకి ఆమె నడిచింది. అక్కడ అదే చిన్న అమ్మాయి నిల్చొని ఉంది. ఈసారి ఆమె మాట్లాడింది. అక్కా, నా ఇంటికి నన్ను తీసుకెళ్తావా? నాకు భయం. ఆనంది దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తున్నప్పుడే ఆ అమ్మాయి వేలతో పార్క్ ముగింపు వైపు చూపించింది. అక్కడ నువ్వు చూసేది నిజం కాదు, జాగ్రత్తగా ఉంది. ఒక్కసారిగా దూరంలో పార్క్ గార్డ్ టార్చ్ లైట్ వేశాడు. ప్రకాశం పడ్డ క్షణంలో ఆ అమ్మాయి మళ్లీ అదృశ్యమైంది. అమ్మాయి చూపిన దిశలో పాత, ఎవరూ ఉండని ఇల్లు ఉంది. అది సంవత్సరాలుగా మూసియుంది. ఆనంది ధైర్యం కూడబెట్టుకుని లోపలికి వెళ్ళింది. అందులో పాడై ఉన్న ఫర్నీచర్, ధూళి, కాని ఒక రూమ్ మాత్రం శుభ్రంగా ఉంది. ఆ గదిలో నేలపై హర్షిత వేసుకున్నట్టే ఉన్న మరిన్ని రిబ్బన్లు, ఒక చిన్న బొమ్మ మరియు ఒక డైరీ. డైరీలో ఆఖరి పేజీ: నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. వాళ్ల దగ్గర నుంచి నన్ను ఎవరైనా రక్షించాలి. అప్పుడే వెనక నుంచి శబ్దం. ఆనంది తిరిగి చూసింది. గది తలుపు దగ్గర నిల్చున్న మనిషి పార్క్ గార్డ్. కాని అతని ముఖం చీకట్లో వింతగా ఉంది. కళ్లలో ఎర్రదనం. నువ్వు కూడా ఆ అమ్మాయిని చూసావా అని అతను అడిగాడు. ఆనంది భయంతో వెనక్కి. గార్డు ముందుకు అడుగు. ఆమె తప్పించుకుంది, కాని నువ్వు మాత్రం కాదు.
అని చెబుతూ అతను రూమ్ను లాక్ చేశాడు. ఆనంది గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఫోన్ సిగ్నల్ లేదు. గదిలో ఒక్క చిన్న కిటికీ మాత్రమే ఉంది. గార్డు బయట నుంచి చెప్పాడు, నువ్వు ఆ లిస్టులోకి వచ్చావు, ఆమెలాగే. ఆఖరి ట్విస్ట్, అమ్మాయి తిరిగి వస్తుంది. ఆనంది కిటికీ వైపు పరుగుతంబోతుండగా అక్కడే చిన్న అమ్మాయి మళ్లీ కనిపించింది. కన్నీళ్లు పెట్టుకుని, అతనే నన్ను తీసుకెళ్లాడు, నువ్వు తప్పించుకోవాలి, త్వరగా. అమ్మాయి కిటికీ తాళాన్ని తెరిచింది. ఆనంది బయటకి దూకిపోయింది. ప్రాణాలు దక్కించుకుని రోడ్డుపైకి వచ్చిన వెంటనే గార్డ్ తలుపు పగులకొడుతున్న శబ్దం వినిపించింది. ఆనంది వెంటనే పరుగెత్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. చివరికి పోలీసులు ఆ పాత ఇంటిని దాడి చేసినప్పుడు గార్డ్ కనిపించలేదు. కేస్ రీ ఓపెన్ అయింది. కాని ఆ రోజు తర్వాత ఆ చిన్న అమ్మాయి మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. కాని ఆనంది ఇంటికి వెళ్లి బ్యాగ్ తెరిచినప్పుడు లోపల మరో చిన్న నోట్. ధన్యవాదాలు అక్కా, ఇప్పుడైనా నేను శాంతిగా ఉండగలను. అది చదివి ఆనంది గుండెల్లో ఒక్కసారిగా చలికంపనం. అసలు హర్షిత ఏమైపోయింది? ఏం చెప్పాలి అనుకుంది. గార్డ్ చేసిన తప్పు ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి పార్ట్ 2 అని.